అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. 60 ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్కి అందరికీ కూడా పోస్ట్ ఆఫీసు భారీ శుభవార్త ప్రకటించడం జరిగింది. నెలకు 20,500 రూపాయలు. రిటైర్మెంట్ తర్వాత ఎవరిపై ఆధారపడకుండా ఈ పెట్టుబడిపై వచ్చే వడ్డీ డబ్బుతోనే హాయిగా జీవించవచ్చు అని చెప్పేసి పోస్ట్ ఆఫీసు మరో సరికొత్త స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఇంతకీ ఆ పథకం ఏమిటంటే, పోస్ట్ ఆఫీస్ పథకాల్లో సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీము ఒకటి. ఈ పథకంలో మీరు ఒకేసారి 30 లక్షలు డిపాజిట్ చేయడం ద్వారా భారీ మొత్తంలో వడ్డీ సంపాదించుకోవచ్చు. అయితే ఈ post office senior citizen savings స్కీమ్ని ఓపెన్ చేయడం అనేది ఏ పోస్ట్ ఆఫీసులో అయినా చాలా ఈజీగా చేయవచ్చండి. మీరు ఈ స్కీమ్ పేరు చెప్తే వెంటనే వారు అకౌంట్ ఓపెన్ చేసేస్తారు. సో ఈ పథకం కింద డిపాజిట్ చేసిన డబ్బు పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. మీ డిపాజిట్పై వచ్చే వడ్డీ ప్రతి 3 నెలలకి ఒకసారి డిపాజిట్ అవుతుంది. సాధారణ ఖర్చులు లేదా రిటైర్మెంట్ తర్వాత భారీ మొత్తంలో వడ్డీని సంపాదించుకోవచ్చు. ఈ స్కీమ్ ద్వారా సింగిల్ అకౌంట్ త్రైమాసిక వడ్డీలో 61,500 వరకు సంపాదించుకోవచ్చు. ఎలాంటి మార్కెట్ రిస్క్ కూడా ఉండదు. అయితే ఈ స్కీమ్లో భాగంగా వడ్డీ చెల్లింపు ఎలా చేస్తారు అంటే, యాక్చువల్గా ప్రస్తుతం 8.2% యాన్యువల్ ఇంట్రెస్ట్ రేట్ను అందిస్తుంది. సో మార్చి 31, జూన్ 30, సెప్టెంబర్ 30, డిసెంబర్ 31తో ముగిసిన త్రైమాసికం ఆధారంగా ప్రతి 3 నెలలకి వడ్డీ మీ యొక్క అకౌంట్లో క్రెడిట్ అవుతూ ఉంటుంది. డిపాజిట్ తేదీ నుంచి వడ్డీ లెక్కిస్తారు. క్రెడిట్ వడ్డీ మొత్తం మీ సేవింగ్స్ అకౌంట్లో మరుసటి రోజు, అంటే వరుసగా ఏప్రిల్ 1, జూలై 1, అక్టోబర్ 1 లేదా జనవరి 1 జమ అవుతుంది. మీ సేవింగ్స్ను అకౌంట్కు వడ్డీని ఆటోమేటిక్గా క్రెడిట్ ఆప్షన్ ఎంచుకోవచ్చు లేదా ECS ద్వారా మీ బ్యాంక్ అకౌంట్లలో నేరుగా పొందవచ్చు. అయితే ఖాతాదారుడు ప్రతి త్రైమాసికంలో వడ్డీని విత్డ్రా చేయకపోతే మొత్తం అదనపు వడ్డీ పొందలేరు. ఇక వార్షిక వడ్డీ రేటు వచ్చేసరికి మనకి ఏడాదికి కూడా 8.2% పడుతుందండి. మెచ్యూరిటీ కాలం 5 ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు. గరిష్ట డిపాజిట్ 30 లక్షల వరకు చేసుకోవచ్చు. త్రైమాసిక వడ్డీ 3 నెలలకి ఒకసారి 61,500, అంటే నెలవారీ సమాన వడ్డీ 20,500 రూపాయల వరకు మనం ఈ స్కీమ్ ద్వారా పొందవచ్చు. 5 ఏళ్లలో మొత్తం వడ్డీ చూసుకున్నట్లయితే 12,30,000 వరకు ఉంటుంది. మొత్తం మెచ్యూరిటీ వడ్డీ విత్డ్రా చేయకపోతే మొత్తం అమౌంట్ వచ్చేసరికి మనకి 42,30,000 రూపాయల వరకు ఉంటుంది.